Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదివారం కదండి. కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో కనిపించడం అనేది చాలా గొప్ప భాగ్యం. ఈ దినాన జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి అంటే, ఒక కుటుంబంలో భార్య వస్తే భర్త చర్చికి రాడు, భర్త వస్తే భార్య చర్చికి రాదు, లేకపోతే తల్లిదండ్రులు వస్తే పిల్లలు నడిపించబడకపోవటం, అదేవిధంగా పిల్లలు మందిరానికి నడిపించబడితే తల్లిదండ్రులు చర్చికి రాకపోవటం, ఇలాంటి సిచ్యువేషన్ ఈ దినాల్లో జరుగుతుంది. కానీ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో కనిపించేటువంటి వారు చాలా తక్కువ మందే ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో యెహోషువ అంటున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. అవునా అండి? నిజంగా ఇంటి వారందరితో కలిసి దేవుణ్ణి సేవించడం, ఆయన సన్నిధిలో ఉండటం అనేది చాలా గొప్ప అదృష్టం. ఎందుకు అంటే కుటుంబం అంతా దేవుని సన్నిధికి నడిపించబడితే కుటుంబంలో అలజడులు రేకెత్తించబడవు. అపవాది చేసేటువంటి అనేక అయినటువంటి పన్నాగాలు జరిగేటువంటి పరిస్థితులు కూడా కుటుంబంలో కనిపించక ఉంటాయండి. అవునా? అదేవిధంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనల గ్రంథము 136వ అధ్యాయం మొదటి వచనంలో, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన దయగలిగినటువంటి దేవుడు అని మనం నమ్ముచుంటున్నాము, ఆయన పరిశుద్ధమైనటువంటి దేవుడు అని మనం నమ్ముచుంటున్నాము. అయితే కుటుంబం అంతా కూడా దయగలిగినటువంటి దేవుని నమ్మి అందరూ కూడా దేవుని సన్నిధికి నడిపించబడితే ఎంత బాగుంటుంది. కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే మరి ఎంత బాగుంటుంది కదండి. ఈ వారం అంతా కూడా దేవుడు కాపాడి ఉంటున్నాడు. మీ ఉద్యోగాల్లో, మీ వ్యాపారాల్లో, మీ పనుల్లో, మీ చేతి పనుల్లో, మీ వృత్తులలో, ప్రతి విషయంలో కూడా దేవుడు అన్ని విషయాల్లో కూడా కాపాడి ఉంటున్నాడు. చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చి ఉంటున్నాడు. మీ పిల్లలను కాపాడి ఉంటున్నాడు. ఎంతో గొప్ప కార్యాలు మనందరి జీవితాల్లో చేసి ఉన్నాడు. మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి విషయంలో మనిషి మాత్రం వెనక ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు కనుక దేవుడు నీకు ఊపిరి ఇవ్వకపోతే, దేవుడు నీకు ప్రాణం ఇవ్వకపోతే మనం ఈ స్థితిలో ఉండేటువంటి వారం కాదు కదండి. గడిచిన వారమంతా కాపాడాడు. యెహోషువ ఏ రీతిగా అయితే తన ఇంటి వారందరితో కలిసి దేవుణ్ణి సేవించెదము అని చెప్తున్నాడో ఆ యొక్క అనుభవంలోనికి ఈ రోజున మనం అందరం కూడా రావాలి. ఆ అనుభవంలోనికి ఈ రోజున మీరందరూ కూడా రావాలి. ఎన్ని పనులు ఉన్నా ఆదివార దినాన అవన్నీ కూడా పక్కన పెట్టేసి దేవుని మందిరానికి కుటుంబం అంతా కలిసి వెళ్ళి తదుపరి మీ పనులను చూసుకోవాలి. దేవునికి ఇచ్చేటువంటి సమయాన్ని దేవునికి ఇవ్వాలి. దేవునికి ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యతను దేవుడికి ఇవ్వగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని చూసి దేవుడు ఆనందించి వాడై ఉంటున్నాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
దీవించండి, ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో మీరు కృప చూపించండి. చక్కటి ఆరోగ్యాలను దయచేయండి. కుటుంబం అంతా కూడా తండ్రి యేసయ్య మీ సన్నిధిలో దేవాన్ని బిడ్డలందరినీ కూడా మీరు నిలవబెట్టమని, ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.